విచ్చేసి కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మోహన్ గారు, విజయపాల్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు అండ్ సాంచి, ఎస్ ప్లీజ్. ఓకేనా? ఇంకా సాంచి ఉందా? ఇది అవసరం లేదుగా, ఇక్కడ రెండు ఇద్దాము. అటు సైడ్ మీ దగ్గర ఇది ఉంచి సార్, ఇది
Check check. Excuse me, మాట్లాడొచ్చా? యా, ఉదయ్ భాను గారు, అంటే నీ వల్లే వచ్చా నేను, అందుకని మీరే.
అవునా? ఓకే.
గ్యాప్ వచ్చిందా, గ్యాప్ తీసుకున్నారా?
తీసుకోలేదండి ఎప్పుడు. అసలు నేను పుట్టిందే సెల్యులాయిడ్ కోసం అని ఎప్పుడు చిన్నప్పుడు మైక్ పట్టుకున్నప్పుడే ఫిక్స్ అయిపోయాను. ఇంకా ఎప్పుడు తీసుకోలేదు. నా దాకా మంచి you know okay అని చెప్పేంత స్క్రిప్ట్స్ రాలేదు. చాలా వస్తూనే ఉన్నాయి, బట్ నేను ఓకే అని చెప్పేంత స్క్రిప్ట్స్ రాలేదండి.
ఏంటి స్పెషల్ ఏంటి దీన్ని ఒప్పుకోవడానికి? మరి అన్ని స్క్రిప్ట్లు విన్న మీరు
నేను కొత్తగా ఉన్నానండి, డెఫినెట్గా డిఫరెంట్ క్యారెక్టర్ అండ్ డెఫినెట్గా సాంగ్ కూడా one of the reasons. And portray చేసే విధానము అండ్ వారు కన్సీవ్ చేసిన విధానము నన్ను కన్విన్స్ చేసింది. ఒక్కోసారి అలా కొంచెం మ్యాజిక్ జరిగిపోద్దండి. We have to say yes. కొందరికి మనం నో చెప్పలేము, అట్లా జరిగిపోయిందండి.
చిరంజీవి గారి బర్త్డేని మీరు సెలబ్రేట్ చేస్తున్నట్టుంది, లేకపోతే త్రిబాణధారి బార్బరిక్ని చెప్తున్నట్టుంది, రెండు కలిపి.
రెండు రెండు సెలబ్రేట్ చేయబోతున్నామండి.
ఎందుకంటే నాకు బాగా గుర్తున్నంత వరకు చిరంజీవి గారిది ఒక యాంకర్ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి సెలబ్రేట్ చేసింది ఫస్ట్ నాకు తెలిసి మీరే.
అవునండి, అవును.
All the very best
చిరంజీవి గారికి కూడా నేనంటే చాలా ఇష్టం. నన్ను అప్రిషియేట్ చేస్తూ నాకు ఫోన్లు చేసి నన్ను మెచ్చుకుని నాకు నా ఫస్ట్ ఫోన్ గిఫ్ట్ చేసింది నాకు మెగాస్టార్ చిరంజీవి గారే.
చిరంజీవి గారికి. సూపర్.
You know ఇవన్నీ ఎవరికి చెప్పలేదు, బట్ you know వారితో you know తర్వాత <laughs> బట్ ఇంతకాలానికి you know megastar చిరంజీవి గారి బర్త్డే రోజు మా సినిమా రిలీజ్ అవుతున్నందుకు చాలా ఇది ఒక ఫెస్టివల్లా ఉందండి నాకైతే.
ఇప్పుడు చెప్పొచ్చు. సూపర్. వశిష్ఠ గారు సార్, కంగ్రాచులేషన్స్ అండి.
హలో అండి,
మీరు ఏం చేస్తున్నా కూడా ఒక ప్రామినెంట్గా చాలా బాగుంటుంది. మొన్న కూడా చేస్తున్నప్పుడు చాలా చాలా బాగా చేశారు వదిలేలో కూడా.
thank you Thank you అండి.
ఇప్పుడు ఇది ఇట్లాంటి ఒక క్యారెక్టర్స్ వస్తున్నప్పుడు మీరు ఎస్ ఇది this is my character అని చెప్పి ఒప్పుకోవడానికి ఏం పుల్ చేస్తారు సార్ మిమ్మల్ని?
సార్, ఈ సినిమా గురించి చెప్పాలంటే సత్యరాజ్ సార్ చెప్పినట్టు ఎవరికి ఎవరైనా ఇందులో చాలా ప్రామినెంట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. ఎవరైనా నేను I'm the centric character అని చెప్పుకోవచ్చు. ఇందులో హీరో ఎవర్రా, విలన్ ఎవరా అంటే హీరో ఎవరు అంటే కథ, విలన్ ఎవరా అంటే సిచ్యువేషన్.
And I believe in cinemas or characters which are close to life, close to reality. ఇది చూసిన చూసేసరికి మన త్రిబాణధారి బార్బీ చూస్తుంటే this is like a mirror to the society. అందులో ఆ క్యారెక్టర్లో చూస్తుంటే మనం చూసుకోగలుగుతాం, మన పక్కన ఉన్న వాళ్ళు ఎవరినో రిలేట్ అవుతుంది, రిజెంబుల్ అవుతుంది. So this cinema is close to life. And నాకు పర్టికులర్గా క్యారెక్టర్ పికింగ్ అని చ- వస్తే it is always you know I believe in one simple policy: either I have to learn from that character or I have to deliver something that I've learned. So దీన్ని నమ్ముతా. అలాంటి ఒక మంచి స్కోప్ ఉన్న ఛాలెంజింగ్ అయిన character. And beyond this heroism, beyond this villainism, there is some beautiful essence to cinema. So ఈ సినిమాలో అది చూడబోతున్నారు.
భానుగారు,
అనుర్జీ.
చాలా మల్టీ టాలెంటెడ్ మీరు.
అవునండి.
పాటలు కూడా రాస్తుంటారు.
అవును.
అది ఎప్పుడు చూడబోతామండి సిల్వర్ స్క్రీన్ మీద ఉదయ భాను లిరిక్స్ ఎప్పుడు మన మేము ఎప్పుడు అనుకో
లిరిక్సా? నేను బయట ఎలాగో రిలీజ్ చేస్తున్నానండి. బట్ అన్నీ కొంచెం పిడికిళ్ళు కొడవళ్ళు కాబట్టి <laughs> త్వరలో నా బేబీస్ పైన ఒక పాట రాశాను, అది రిలీజ్ చేయబోతున్నానండి త్వరలో.
సూపర్.
నా పిల్లలంటే నాకు ప్రాణం, ప్రాణం అంటే అంతకు మించి ఇంకేదైనా పదం ఉందంటే ఆ, అదనుకోండి.
చాలా రోజులు
సో తన వాళ్ళ మీద ఒక మంచి పాట రాశాను.
చాలా రోజుల తర్వాత సినిమా సెట్కి వెళ్ళి ఉంటారు ఈ సినిమా కోసం, చాలా గ్యాప్ తర్వాత.
ఆ, అవునండి. అవును అవునండి.
ఆ వాతావరణం ఎలా ఉందండి?